pratidhwaniకి స్వాగతం. ఐదేళ్ల వైకాపా పాలనలో రాజకీయ చెదలు పట్టి వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా మారిన విశ్వవిద్యాలయాల్లో ప్రక్షాళన ప్రారంభమైంది. తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ల నియామకంతోనే తొలి అడుగు పడింది. పైరవీలు, సిఫార్సులకు తావు లేకుండా ప్రతిభ, సమర్థత ఆధారంగానే మంచి ఎంపికలు చేశారని ప్రభుత్వం ప్రశంసలందుకుంది. జగన్ జమానా అనుభవాల నేపథ్యంలో మకిలి అంటించుకునే అవకాశం ఎక్కడా ఇవ్వలేదు. అయితే అంతటితో అయిపోదు. ఉన్నత విద్యలో పేరుకు తగినట్టు ఉన్నత ప్రమాణాలు నెలకొల్పాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. యూనివర్సిటీల దశ దిశ మార్చటంలో కొత్త ఉపకులపతుల ముందున్న ఛాలెంజెస్ ఏంటి? బోధన, పాలనాపరమైన ప్రమాణాల పెంపు కోసం ప్రభుత్వం ఇంకా ఏం చేయాల్సి ఉంది? ఇది నేటి pratidhwani. చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ జాన్ గారు, ఏయూ విశ్రాంత ఆచార్యులు, ఎం సుబ్బారావు గారు, ఏఐవైఎఫ్ నాయకులు. ముందుగా జాన్ గారు, గడిచిన ఐదేళ్లుగా రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో ఏం జరిగింది? తొమ్మిది విశ్వవిద్యాలయాలకు ప్రభుత్వం కొత్తగా నియమించిన ఉపకులపతుల ఎంపికను మీరెలా చూస్తున్నారు?
అమ్మ, ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా ఒక అనిశ్చితమైన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే విశ్వవిద్యాలయాల్లో మన రాష్ట్రం నుంచే కాకుండా దేశంలోని నలుమూలల నుంచి, అలాగే విదేశాల నుంచి కూడా విద్యార్థులు విద్యను అభ్యసించడానికి విశ్వవిద్యాలయాలకు వస్తారు. మరి ముఖ్యంగా ఆంధ్ర యూనివర్సిటీకి దాదాపు వెయ్యి మంది పైన ఫారిన్ స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడికి ఎందుకు వస్తారంటే ఉన్నత విద్యను అభ్యసించి ఇక్కడే రీసెర్చ్ కూడా కంప్లీట్ చేసుకొని దేశంలోని నలుమూలలకు వెళ్ళి మంచి ఉద్యోగాలు సంపాదించుకొని ఇక్కడికి వస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏం జరిగిందంటే ఒక అనిశ్చితమైన పరిస్థితి, అసలు స్టూడెంట్స్కి ఏమీ అర్థం కాని పరిస్థితి ఉంది ఇక్కడ. దీనికి కారణం ఏంటంటే విశ్వవిద్యాలయాలకి అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సమర్థుడైనటువంటి వైస్ ఛాన్సలర్ నియమించడం. అయితే గడిచిన ప్రభుత్వంలో ఏం జరిగిందంటే విశ్వవిద్యాలయాల్లో వైస్ ఛాన్సలర్ నియామకాలు అన్నీ కూడా రెండు ప్రాతిపదికల మీద జరిగాయి. ఒకటి కులం, రెండోది రాజకీయ నేపథ్యం. ఈ కుల ప్రాతిపదిక మీద దాదాపు పదిహేడు విశ్వవిద్యాలయాలు ఉంటే అందులో పన్నెండు పదమూడు విశ్వవిద్యాలయాలు ఒకే కులం వారు నియమించడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ మిగిలిన వారు కూడా వాళ్ళ పార్టీతో సంబంధాలు ఉండయా లేవా, ఎమ్మెల్యేలు సిఫార్సు చేశారా లేదా అని ఒక రాజకీయ నేపథ్యంలో ఈ అపాయింట్మెంట్ జరిగినాయి. ఎప్పుడైతే విశ్వవిద్యాలయాన్ని అకాడమిక్గా లీడ్ చేయాల్సినటువంటి వైస్ ఛాన్సలర్ నియామకం కులం ప్రాతిపదిక మీద, రాజకీయ ప్రాతిపదిక మీద జరిగిందో విశ్వవిద్యాలయాలు పూర్తిగా దెబ్బతినిపోయాయి. తర్వాత రెక్టార్ని, రిజిస్ట్రార్ని, డీన్ని మిగతా పదవుల్లో కూడా ఈ కులం ప్రాతిపదిక మీద, రాజకీయ ప్రాతిపదిక మీద అపాయింట్ చేయడం జరిగింది. దీంతో విశ్వవిద్యాలయాలన్నీ కూడా రాజకీయ కేంద్రాలుగా తయారైపోయినాయి. ముఖ్యంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రసాద్ రెడ్డి గారి హయాంలో ఒక వైసీపీ కార్యాలయమైంది. అలాగే నాగార్జున యూనివర్సిటీ ఆనాటి ఉన్నటువంటి why VC గారి హయాంలో ఒక రాజకీయ కేంద్రంగా తయారైంది.
ఓకే జాన్ గారు,
ఆల్మోస్ట్ అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా రాజకీయం అమ్మ
ఇప్పుడు కొత్తగా నియమించిన ఈ ఉపకులపతుల ఎంపికను మీరు ఎలా చూస్తారు?
స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి ఈ ఎంపిక కులం ప్రాతిపదిక మీద కానీ అలాగే రాజకీయ నేపథ్యంలో కానీ జరగలేదు, కేవలం మెరిట్ ఆధారంగా జరిగింది. ఆ దేశంలోని వివిధ ముఖ్యమైనటువంటి విశ్వవిద్యాలయాల్లో వాళ్ళు బోధ బోధన చేస్తున్నటువంటి నిష్ణాతులైనటువంటి వైస్ ఛాన్స్ ప్రొఫెసర్స్ని వారు ఎంపిక చేసి వారిని తొమ్మిది విశ్వవిద్యాలయాలకు వీసీలుగా నియమించారు. ఢిల్లీ యూనివర్సిటీ, అలాగే ఐఐటి, అలాగే సెంట్రల్ యూనివర్సిటీసు, డిఫరెంట్ యూనివర్సిటీస్ నుంచి రాజకీయంగా ఎలాంటి సంబంధం లేకుండా, కుల ప్రాతిపదిక లేకుండా వాళ్ళందరూ నియమించడం జరిగింది. ఇక్కడ కులం అంటే ఏంటంటే కొన్ని కులం వాళ్ళకి రిజర్వేషన్స్లో కొన్ని ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళు వెనుకబడినారు కాబట్టి ఆ రిజర్వేషన్స్ ఉంటాయి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి. ఆ ప్రాతినిధ్యం కల్పిస్తూనే ఆ కులాల్లో కూడా ఉన్నతమైనటువంటి విద్యావంతులను ఎంపిక చేసి వారిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో ఖచ్చితంగా క్రెడిబిలిటీ ప్రభుత్వానికి ఇవ్వాలి.
ఓకే అండి. సుబ్బారావు గారు, వైకాపా పాలన చూస్తే ఐదేళ్లు విశ్వవిద్యాలయాలు రాజకీయాలు వివాదాలకు కేంద్ర బిందువులుగా నిలిచాయి. ఇప్పుడు జాన్ గారు కూడా ఆ టాపిక్ డిస్కస్ చేశారు. అందులో నాటి వీసీలు అసలు ఎలా వ్యవహరించారు?
మీకు ఉదాహరణ చూసుకుంటే ఆంధ్ర యూనివర్సిటీ ప్రసాద్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఆచార్య నాగార్జున చూస్తే రాజశేఖర్ గారు కావచ్చు, ఇట్లా పేర్లు చెప్పుకుంటే చాలామంది కూడా విశ్వవిద్యాలయాలు బోధన సరిగా చెప్పకపోవడం, రాజకీయాలకు నిలయాలుగా, అట్లానే రాజకీయ పార్టీ ఎవరైతే అధికార పార్టీ నాయకులకి బర్త్డే ఫంక్షన్లకి లేదంటే వారు చనిపోయిన వాళ్ళకి విగ్రహాలు పెట్టడం పరిమితం తప్ప ఆ ఐదేళ్లలో కూడా విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి సంబంధించినటువంటి విద్యా ప్రమాణాలు కానీ విద్యా బోధన కానీ పూర్తిగా లోప లోపభూయిష్టంగా జరిగినాయి. అట్లానే విద్యార్థులు చెల్లించే ఫీజులు కూడా వివిధ రూపాల్లో అక్రమంగా ఇతర పేరు బిల్లుతో చేసుకున్నారు. గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి సలహాదారుల ఇళ్ళకు పనిచేసే వ్యక్తులు కూడా విశ్వవిద్యాలయం నుంచి జీతాలు కట్టే పరిస్థితి మనం చూసాం. పేర్లు అందరికీ మీకు అందరూ చేసింది. కాబట్టి ఇవాళ ఆనాటు చేసినటువంటి వైస్ ఛాన్సలర్స్ చేసినటువంటి మరి పరిపాలన చూస్తే విద్యార్థులు చాలామంది విశ్వవిద్యాలయం పోవడానికి భయపడ్డారు. ఎందుకంటే ప్రశ్నిస్తే కేసులు, ప్రశ్నిస్తే తీసిస్తామంటారు. అట్లానే బోధన అనేది చాలా కుంటుపడిందండి. ఇవాళ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి మొదట్లో వాళ్ళ ప్రభుత్వానికి చెప్పడం జరిగింది, మా విద్యా విధానంలో సంస్కరించుకొస్తా ఉన్నారు. ఆ వైపునే ఈరోజు ఈ రాష్ట్రంలో తొమ్మిది మంది వైస్ ఛాన్సలర్ నియమించారు. వాళ్ళందరూ కూడా చూస్తే సెంట్రల్ యూనివర్సిటీ ప్రొ ప్రొఫెసర్స్, అట్లా ఐఐటి ఖరగ్పూర్ నుంచి కావచ్చు, లేకపోతే వరంగల్ ఎన్ఐటి నుంచి కావచ్చు, లేదా ఢిల్లీ సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, నిష్ణాతులమైనటువంటి ప్రొఫెసర్స్ని తీసుకొచ్చి ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీలో చేస్తుంటే ఏదైతే ప్రికాషన్స్ తీసుకుంటున్నా అక్కడ అడ్మినిస్ట్రేటివ్ ఎట్లా ఉందో అలాంటి అడ్మినిస్ట్రేటివ్ని ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాలు తీసుకురావాలని తీసుకురావడం అనేది సంకల్పం ఈ ప్రభుత్వం దాన్ని మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం, స్వాగతిస్తా ఉన్నాం.
జాన్ గారు, వీసీల నియామకం సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఉన్నత విద్యలో నవశకం అంటూ ఎక్స్లో కీలకమైన పోస్ట్ పెట్టారు. ఆ దిశగా ఇంకా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆ స్టేట్మెంట్ మేము ఏకీభవిస్తున్నాం. కానీ ముఖ్యమంత్రి గారి ఆలోచనకి అనుకూలంగా విశ్వవిద్యాలయాలు డెవలప్ చేయాలంటే ఇంకా కొన్ని విషయాలు మనం ఆలో డిస్కస్ చేయాలి. ముఖ్యంగా రాజకీయ జోక్యం లేకుండా నియామకం జరిగింది, అదే చాలా సంతోషం. అలాగే విశ్వవిద్యాలయాలు అభివృద్ధి చెందాలంటే కొన్ని ప్రామాణికాలు కావాలి. అవి ఏంటంటే అకాడమిక్, రీసెర్చ్, అలాగే ప్రాజెక్టులు చేయటం, అలాగే మనం చేసేటువంటి ఆ రీసెర్చ్ వచ్చేటువంటి ప్రతిఫలాన్ని ఆ ప్ర సమాజానికి అందుబాటులో తీసుకురావటం, ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయాలంటే సమర్థవంతమైన టీచర్స్ కావాలి. అలాగే చాలా యూనివర్సిటీలో ఈ నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా అందరూ రిటైర్ అయిపోయారు, సమర్థులైన వారు లేరు. నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా సమర్థులైన వారిని రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగు జరగాలి. అలాగే విశ్వవిద్యాలయాలకి అటానమీని కంటిన్యూ చేయాలి. ఈ మధ్యకాలంలో హైయర్ ఎడ్యుకేషన్లో విశ్వవిద్యాలయాలు ఆ అటానమీ పూర్తిగా దెబ్బతినిపోయి ఈ ప్రతిదానికి కూడా హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ మీద, ఐఏఎస్ వారి మీద ఆధారపడుతూ అవుతుంది. ఇది కరెక్ట్ కాదు. విశ్వవిద్యాలయాలకు అటానమీ ఉండాలి. దీని మీద లోకేష్ గారు దీని మీద దృష్టి పెట్టాలి. అలాగే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్స్, ఏ విశ్వవిద్యాలయమైనా డెవలప్ అవ్వాలంటే, ఉన్నత ప్రమాణాలు తీసుకురావాలంటే, ఎడ్యుకేషన్ పరంగా ర్యాంకులు సాధించాలంటే సమర్థమైనటువంటి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్స్ ఉండేవి, అవన్నీ సమర్థవంతంగా పనిచేయాలి. ఎందుకంటే అవన్నీ రాజకీయ పరంగా అపాయింట్ చేశారు. కాబట్టి సమర్థులైనటువంటి వ్యక్తుల్ని ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో పెట్టాలి. వైస్ ఛాన్సలర్లు కూడా time to time executive council మీటింగులు పెట్టి వాళ్ళతో డిస్కస్ చేసి నిర్ణయాలు తీసుకోవాలి. జనరల్గా ఈ వైస్ ఛాన్సలర్ అందరూ వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
ఓకే
ఏపీ యూనివర్సిటీ యాక్ట్ ప్రకారం వాళ్ళకి అధికారం లేదు. ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో డిస్కస్ చేసి నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే విశ్వవిద్యాలయాలకి సరిపోయినంతగా నిధులు ఇవ్వాలి. గడిచిన ప్రభుత్వంలో జీతాలు, పెన్షన్లు లేక ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ స్టాఫ్ చాలా ఇబ్బందులు పడ్డారు.
ఓకే జాన్ గారు.
కాబట్టి ఆ కొరత లేకుండా చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
సుబ్బారావు గారు, గడిచిన ఐదేళ్లు విద్యార్థి యువజన వర్గాలతో వీసీలు, వర్సిటీల యాజమాన్యాల తీరు ఎలా ఉంది? ఈ విషయంలో విద్యార్థి వర్గాలు ఏం కోరుకుంటున్నాయి?
గత ఐదేళ్లలో అనేక సమస్యలు ఉన్నాయి విద్యార్థి లోకానికి.
అది ఫ్యాకల్టీ కావచ్చు, ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టులు కావచ్చు, లేకపోతే క్వాలిటీ ఎడ్యుకేషన్ కావచ్చు, పరిశోధన రంగం కావచ్చు, అన్ని రంగాలుగా విద్యార్థి లోకం తీవ్రమైన నష్టం జరిగింది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి వైస్ ఛాన్సలర్స్ కూడా ఎప్పటికప్పుడు కూడా చెకప్ ఉండాలి. అది గెస్ట్ ఫ్యాకల్టీ విషయం అయినా సరే, అసోసియేట్ ప్రొఫెసర్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, వారి విద్యార్థులకు బోధన ఏ విధంగా ఉందని చెప్పి కూడా చెకప్ చేయాలి. అట్లా ఎప్పటికప్పుడు కూడా వైస్ ఛాన్సలర్స్ విద్యా సంఘాలు అంటే ఏదైతే విద్యా సంఘాలను ఆ విద్యా సంఘాలతో వారి సమస్యలు ఏమున్నాయి ఆ సమస్య పరిష్కారం దిశగా ఇప్పుడు వచ్చిన వైస్ ఛాన్సలర్ ఆ వైపున అడుగులేయాలని చెప్పి కూడా మేము విద్యార్థి లోకంగా ప్రభుత్వానికి వైస్ ఛాన్సలర్స్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో మరి ఫీజుల విషయం కావచ్చు విపరీతంగా పెంచేశారు. విశ్వవిద్యాలయాలకు అఫిలియేట్గా ఉన్నటువంటి కళాశాలలు చాలా ఉన్నాయి. ఆ కళాశాలకి ఎగ్జామ్ ఫీజులు కావచ్చు, ప్రాక్టికల్ ఫీజులు కావచ్చు, ఇష్టారాజ్యంగా పెంచి పారేశారు. విద్యార్థులకు చాలా భారంగా మారినాయి. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా ఇప్పుడు వచ్చిన వైస్ ఛాన్సలర్ ప్రభుత్వం దాని మీద పర్టికులర్గా చర్చి చర్చించాలి. ఫీజుస్ ఎట్లా ఉన్నాయి, విద్యార్థులు మనం ఏ విధంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, అట్లా ఉమ్మడిగా అటుపక్క విద్యార్థులు, అధ్యాపకులు, విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ముగ్గురు కూడా ఒక ఉమ్మడిగా కూర్చొని విద్యార్థులకు సంబంధించినటువంటి నాణ్యమైనటువంటి విద్యా బోధన కావచ్చు, వాళ్ళకి ఏ విధమైన ప్రమాణాలు పెంచే విధంగా చర్చించే ద్వారా దాని ఫలితాలు చాలా బాగుంటాయని చెప్పి కూడా ఒక విద్యార్థి నాయకుడిగా, మాజీ నాయకుడిగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లనే గత ప్రభుత్వంలో విద్యార్థుల దగ్గర ఇచ్చినటువంటి ఫీజులు చాలా అన్యాయంగా, అక్రమంగా దోచుకున్నారు, అవినీతి చేశారు. అలాంటి విషయాల మీద కూడా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దాని మీద పకడ్బందీగా ఒక ఎంక్వైరీ చేయించాలా. ఎంక్వైరీతో కాదు, భవిష్యత్తులో కూడా ఇలాంటి అవినీతి అక్రమాలు చేస్తే ఇబ్బందులు చాలా తల వస్తాయని చెప్పి కూడా ఉన్నటువంటి అధ్యాపకులు కావచ్చు, లేకపోతే ఉన్న వైస్ ఛాన్స్ కావచ్చు, రిజిస్టర్స్ కానీ అలాంటి భయాన్ని ఈ ప్రభుత్వం కలిగిస్తే ఖచ్చితంగా విశ్వవిద్యాలయాలు చాలా ప్రామాణికంగా మెరుగుపడతాయి. గతంలో మనం చెప్పుకునే వాళ్ళం, అమెరికా, రష్యాతో మన విద్యా విధానం సమానంగా ఉండేది. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ర్యాంక్స్ ప్రకటిస్తూ ఉంటే మన రాష్ట్రం ఎక్కడుంది, మన ఇండియా ఎక్కడుంది? ఇవాళ చైనాతో కూడా మనం పోటీ పడిన పరిస్థితికి వచ్చాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు తీసుకున్నటువంటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు విద్యార్థి ప్రమాణాలకి, వారికి బోధనకు కానీ, లేకపోతే పరిశోధనలకి పరిశోధనలకి ఇవాళ ప్రభుత్వాలు వెచ్చించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆర్సీట్ రాష్ట్రం వాళ్ళకి మాత్రమే పరిశోధన ఇస్తూ ఉన్నారు, వాళ్ళకి ఫెలోషిప్లు లేవు. చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా పరిశోధనకు కొంత నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. పరిశోధనలు చేయడం వల్లనే విశ్వవిద్యాలయాలు కానీ భవిష్యత్తులో ఉన్నటువంటి అనేకమైన అంశాలు కూడా మనకు పరిశోధనలు చేయబట్టే కదా కొన్ని వాస్తవ విషయాలు వస్తాయి. కాబట్టి కాబట్టి పరిశోధనకి నిధులు కేటాయించాలని, ఏదైనా విశ్వవిద్యాలయాల్లో ఎప్పటికప్పుడు కూడా చెకప్ ఉండాలి, విద్యలో నాణ్యత రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
జాన్ గారు, రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న మూడు వేలకు పైగా వర్సిటీ అధ్యాపకుల నియామకం అంశం కూడా ఇప్పుడు చర్చకు వస్తోంది. ఈ విషయంలో ప్రభుత్వం ముందున్న మార్గం ఏంటి?
ఇది గత కొన్ని సంవత్సరాలుగా అంటే దాదాపు రెండు వేల పది నుంచి కూడా రిక్రూట్మెంట్ లేవు. అందువల్ల అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా టీచర్స్ లేరు. ప్రొఫెసర్స్ కానీ, అసోసియేట్ ప్రొఫెసర్స్ కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ లేరు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేడులో ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ నియామకానికి ఒక టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. బహుశా భారతదేశంలో ఆ ఏపీ మొట్టమొదటి రాష్ట్రం అసిస్టెంట్ ప్రొఫెసర్స్కి నియమించడానికి టెస్ట్ కండక్ట్ చేయటం. దీని మీద అనేకమైన విమర్శలు వచ్చినాయి. ఆల్రెడీ విద్యార్థులందరూ కూడా నెట్ రాశారు, స్లెట్ రాశారు, మళ్ళీ ఇక్కడ టెస్ట్ ఎందుకు, డైరెక్ట్గా ఆ నెట్ బేస్ మీద, స్లెట్ బేస్ మీద, పిహెచ్డి బేస్ మీద నియామకాలు చేయవచ్చు అని చెప్పారు. కానీ అప్పుడు మన ముఖ్యమంత్రి గారు అది వారి సూచనలు తీసుకోకుండా ఖచ్చితంగా టెస్ట్ కండక్ట్ చేశారు. ఆ టెస్ట్ వల్ల భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి అత్యున్నత ప్రామాణికాలు కలిగినటువంటి విద్యార్థులు విత్ బెస్ట్ క్వాలిఫికేషన్స్ టెస్ట్కి అపీర్ అయ్యారు. వాళ్ళందరూ టెస్ట్ పాస్ అయ్యారు. దురదృష్టం వలన ఆ టెస్ట్ పాస్ అయిన విద్యార్థులకి అప్పట్లో ఈ రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ దగ్గర రావటం వల్ల, అలాగే ఆనాటి ఉన్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గారు చొరవ తీసుకోకపోవటం వల్ల నియామకాలు జరగలేదు. అందువల్ల అది ఆగిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆ టెస్ట్ ఎవరైతే పాస్ అయ్యారో అది కరెక్ట్గా లేదు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు, దీన్ని రద్దు చేయాలని కోర్టుకి వేయటం జరిగింది. కోర్టు దీని మీద ఏం చెప్పిందంటే, మాకు దీని మీద పెద్ద కారణాలు ఏమి కనిపించట్లేదు రద్దు చేయడానికి, మేము దీన్ని గవర్నమెంట్కే వదిలేస్తున్నాం, ఈ గవర్నమెంట్ చేయాలంటే చేసుకోవచ్చు, లేదంటే రద్దు చేయొచ్చు అని చెప్పడం జరిగింది. దాన్ని బేస్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆ అడ్వర్టైజ్మెంట్ని రద్దు చేసి ఆయన మరలా రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్కి ముందు సంవత్సరం హడావుడిగా మూడు వేల ఆరు వందల పోస్టులకి రకరకాల అడ్వర్టైజ్మెంట్స్ జరిగింది. అయితే ఈ అడ్వర్టైజ్మెంట్స్లో అనేకమైన లోపాలు ఉండి రోస్ రోస్టర్ పాయింట్ సరిగ్గా పాటించలేదు, అలాగే మిగిలిన విషయాలు కూడా అనేకమైన లోపాలు ఉండి, అందువల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో ఈ నిరుద్యోగ సంఘాలు కావచ్చు, ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, హైకోర్టుని ఆశ్రయించారు. దాదాపు పదిహేను ఇరవై కేసులు వీటి మీద ఫైల్ చేయడం జరిగింది. అన్ని కోర్టులో పెండింగ్లో ఉండి బహుశా ఆ అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ కూడా గౌరవ న్యాయస్థానం ఒప్పుకోకపోవచ్చు, అవి కొట్టేయచ్చు. అందువల్ల ఏంటంటే రిక్రూట్మెంట్ అప్పటి నుంచి లేదు, అందువల్ల టీచర్లు లేరు. పదకొండు వందల మంది టీచర్లు ఉన్న ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఈరోజు నూట ఎనభై మంది ఉన్నారు. అలాగే అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా కేవలం పదుల సంఖ్యలో మాత్రమే టీచర్లు ఉన్నారు. చాలా డిపార్ట్మెంట్లో టీచర్లు లేరు. అందువల్ల టీచర్స్ కొరత చాలా ఎక్కువ ఉంది. అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కావచ్చు, అసోసియేట్ ప్రొఫెసర్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, అర్జెంటుగా అన్ని విశ్వవిద్యాలయాలు నియామకాలు జరగాలి.
సుబ్బారావు గారు, ఉన్నత విద్యారంగంలో ఉన్న యువత పరిశోధనలు, ఆవిష్కరణలపై దృష్టి పెట్టాలన్న మంత్రి లోకేష్ సంకల్పం నిజం కావాలంటే వర్సిటీల్లో ఎలాంటి వాతావరణం రావాలి?
ఖచ్చితంగా అండి, విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలకి పెద్ద ఎత్తున పీట వేయాలని చెప్పి కూడా మేము విద్యా సంఘాలు గత అనేక సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే పరిశోధనలు చేయడం అంటే భవిష్యత్తులో విద్యార్థులకి నాణ్యమైన నాణ్యమైన విద్యాబోధన వస్తుంది. అట్లానే ఇప్పుడు చాలామంది కూడా గత ప్రభుత్వంలో మరి అక్రమంగా అంటే ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా అడ్డదారిలో పోస్టులు తెచ్చుకున్నారు. వాళ్ళ వల్ల విశ్వవిద్యాలయాల విద్యార్థులకు ఏ విధమైన బోధన అందుతుందో మనకు అర్థమవుతుంది. కాబట్టి అలాంటి వారిని ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెకప్ చేసి వాళ్ళందరూ తొలగించి మళ్ళా నియమ నిబంధనల ప్రకారం వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే విద్యార్థులు ఇప్పుడు టెక్నాలజీని మనం ఖచ్చితంగా ఇతర దేశాల్లో ఏం జరుగుతుంది విద్యా ఉన్నత విద్యలని కూడా మనం చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉంది, అట్లానే భారతదేశ ప్రభుత్వం భారత ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది, వీటన్నిటి మీద కూడా క్షుణ్ణంగా ఒక పరిశీలన చేసిన తర్వాత వాటి అనుగుణంగా విశ్వవిద్యాలయాలలో ఆ వైపున విద్యా బోధనలు జరిగే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. అట్లానే మనం పరిశోధనలకి మన లోకేష్ గారు చెప్పినట్టుగా కొత్తగా ఆవిష్కరణ రావన్నప్పుడు నిధులు వెచ్చించాలి. గత ఐదేళ్ళు కాదు, దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు నిధులే లేవు విశ్వవిద్యాలయాలకి. విద్యార్థులు వచ్చిన కట్టిన ఫీజుల మీదే ఆధారపడి విశ్వవిద్యాలయాలు పనిచేస్తూ ఉన్నాయి. స్వయం ప్రతిపత్తిగా మీరు బతకాలని చెప్పి ప్రభుత్వాలు చెప్తుంది. గత ప్రభుత్వం డైరెక్ట్గా చెప్పేసింది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం అలా కాకుండా విద్యార్థులు కావాల్సినటువంటి వారికి ఏమైతే కావాలో వాటికి కావాల్సినటువంటి బడ్జెట్ నిధులు ఖచ్చితంగా విశ్వవిద్యాలయాలు కాదు ప్రభుత్వం నుంచి కూడా నిధులు వెచ్చించడం వల్ల విశ్వవిద్యాలయాల క్వాలిటీ ఎడ్యుకేషన్ చెప్పి కూడా వస్తుందని చెప్పి నేను అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాను. విశ్వవిద్యాలయాలు చాలామంది కూడా ప్రొఫెసర్స్ ఇప్పుడు రిటైర్డ్ అవుతూ ఉన్నారు, చాలా పోస్టులు ఖాళీ అవుతూ ఉన్నాయి. ఎప్పుడు చూసినా నోటిఫికేషన్ ఇస్తున్నా నోటిఫికేషన్స్ మీద కోర్టుకు పోతున్నాయి, కోర్టులో కేసులు పెండింగ్ పడిపోతూ ఉన్నాయి. అలాంటి స్థానాలు భర్తీ చేయకపోవడం వల్ల విద్యార్థులకు ఏ విధంగా విద్య అందుతుంది? కాబట్టి అలాంటి కోర్టు కేసులన్నీ కూడా ఈ ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిశ పరిశీలించి క్షుణ్ణంగా ఖచ్చితంగా ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టులు ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయడం వల్ల ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అణగారి వర్గాల విద్యార్థులకు ఉన్నత విద్య అందుతుందని చెప్పి కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
ఓకే
ప్రభుత్వంగా ఆ వైపున పనిచేయాలని చెప్పి కూడా మరి ఈ ప్రభుత్వాన్ని మేము విద్యార్థి సంఘాలుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జాన్ గారు, వర్సిటీలు నడిపించటం పాలక మండలి, ఉన్నత విద్యా మండలి పర్యవేక్షణ కూడా కీలకంగా ఉంటుంది. ఈ విషయంలో ఏం చేస్తే బాగుంటుందని మీ సూచన?
భారత ప్రభుత్వానికి పార్లమెంట్ ఎలాంటిదో, రాష్ట్రాలకి అసెంబ్లీలు ఎలాంటివో, విశ్వవిద్యాలయాలకి పాలక మండలి అలాంటివి. అయితే దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో పాలక మండలి అన్నీ కూడా భజన సంఘాలు అయిపోయినాయి. కేవలం వైస్ ఛాన్సలర్ల చుట్టూ తిరిగి వారికి భజన చేయటం అయిపోయింది. ఏ రోజు కూడా పాలక మండలి సమావేశం కరెక్ట్గా జరిగినట్టు నేను చూడలేదు. అసలు పాలక మండలి సమావేశాలు జరపకుండా వైస్ ఛాన్సలర్ నిర్ణయాలు తీసుకొని వాళ్ళకి సర్క్యులర్ పంపించి వాళ్ళ సంతకాలు పెట్టించి వాటిని రాటిఫై చేయడం జరిగింది. అసలు పాలక మండలి అసలు ఉన్నాయో లేవో కూడా తెలియదు. ఇది మంచిది కాదు, విశ్వవిద్యాలయ అభివృద్ధికి ఇది దోహదపడదు. ఖచ్చితంగా పాలక మండలి స్వయం ప్రతిపత్తి కలిగిన పాలక మండలి ఉండాలి. అలాగే హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కూడా దీని మీద నిఘా పెట్టాలి. నిఘా పెట్టడం అంటే విశ్వవిద్యాలయాల స్వేచ్ఛని, అటానమీని హరించడం కాదు. ఎప్పటికప్పుడు టైం టు టైం అడ్వైజ్ చేస్తూ నిర్ణయాలు తీసుకోవడంలో సహాయం చేయాలి. అయితే జగన్ గారి ప్రభుత్వంలో హేమచంద్ర రెడ్డి గారు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్గా ఉన్నారు, రామ్మోహన్ గారు వైస్ చైర్మన్గా ఉన్నారు, ఆయన ఇప్పుడు ఇంకా వైస్ చైర్మన్గా ఉన్నారు. వీరందరూ కూడా పాలక మండలిలో వీళ్ళు ఎక్కువ పెత్తనం చూపించి నిర్ణయాలు తీసుకోవడంలో వీళ్ళు చొరవ ఎక్కువ తీసుకొని అసలు విద్యా విశ్వవిద్యాలయాల అటానమీ తినేశారు. అది తప్పు. మేము లోకేష్ బాబు గారిని కోరేది ఏంటంటే, ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే, ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి పాలక మండలి నియమించాలి. అందులో అర్హులైన వ్యక్తులు ఉండాలి. కేవలం రాజకీయ పరంగానో, కుల పరంగానో, లేదంటే ఎమ్మెల్యేలు ఎంపీలు సిఫార్సు చేస్తూనో వాళ్ళు కాకుండా విశ్వవిద్యాలయాల అభివృద్ధికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఆలోచించే వ్యక్తులు ఉండాలి. అలాంటి వ్యక్తులు ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. అలాగే విశ్వవిద్యాలయాల్లో ఈ స్వేచ్ఛ ఎప్పుడైతే పోయిందో, ఎకడమిక్స్ ఎప్పుడైతే దెబ్బతిన్నాయో పూర్తిగా ఇవి పతనం అయిపోతున్నాయి. వైస్ ఛాన్సలర్ నియంత్రణలా బిహేవ్ చేశారు. ఆ ఆటోక్రాటిక్ డెసిషన్ తీసుకొని తన ఇష్టం వచ్చినట్టు చేశారు. ఇంకొక ముఖ్య విషయం మీ దృష్టికి తీసుకురావాలి. విశ్వవిద్యాలయాల్లో అవినీతి, ఎక్కడ పట్టిన అవినీతి, రీసెర్చ్ పరంగా కూడా అవినీతి జరుగుతుంది. కాపీ రీసెర్చ్ అవినీతి జరుగుతుంది. టీచింగ్ లేదు, టీచర్లు క్లాసులకు వెళ్ళరు, సరిపోయిన టీచింగ్ స్టాఫ్ లేరు. ఇవన్నీ కూడా విశ్వవిద్యాలయాల పతనానికి కారణం అవుతున్నాయి. అందువల్లనే గత ప్రభుత్వం మీద మేము అనేక అభియోగాలతోటి ఒక పిల్లేసాం. అలాగే మన ప్రభుత్వానికి కూడా మేము మెమోరాండం సబ్మిట్ చేసాం. మేము గౌరవ విద్యాశాఖ మంత్రి గారిని కోరేది ఏంటంటే ఖచ్చితంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రసాద్ రెడ్డి మీద ఎంక్వైరీ కమిటీ వేయాలి. అలాగే నాగార్జున యూనివర్సిటీ కూడా ఎంక్వైరీ కమిటీ వేయాలి. ఈ ఎంక్వైరీ కమిటీ ఎందుకు జాప్యం జరుగుతుందో మాకే తెలియట్లేదు. అసెంబ్లీ సాక్షిగా పల్లా శ్రీనివాస్ గారు, మిగిలిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ విషయం ప్రస్తావించడం జరిగింది. అలాగే వీరందరూ ఎమ్మెల్యేలు అందరూ కలిసి కూడా లోకేష్ బాబు గారిని కలిసి ప్రసాద్ రెడ్డి మీద ఎంక్వైరీ చేయమన్నారు. దాదాపు కోట్లాది రూపాయల అవినీతి జరిగింది. ఫండ్స్ అని డైవర్ట్ చేశారు. నైన్టీన్ నైన్టీ వన్ AP university యాక్ట్ని పూర్తిగా డివేట్ అయిపోయారు. అసలు యాక్ట్ అంటే ఒక లెక్కలేదు. పాలక మండలి సమావేశాలు పెట్టరు, వాళ్ళు ఇష్టారాజ్యంగా అయిపోయింది. అవినీతిలో మునిగిపోయారు, దోచుకున్నారు డబ్బంతా. అర్హత లేని వాడిని జేమ్స్ స్టీఫెన్ లాంటి వాడిని రిజిస్టార్ చేశారు. రిటైర్డ్ అయిపోయిన కృష్ణమోహన్ లాంటి వాడిని రిజిస్టార్ చేశారు.
ఓకే
ఇంత అవినీతి అక్రమాలు జరిగే విశ్వవిద్యాలయాల్లో ఖచ్చితంగా ఎంక్వైరీ వేయాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. అప్పుడే విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి వీసీలు కావచ్చు, పాలక మండలి సభ్యులు కావచ్చు, రిజిస్ట్రార్లు కావచ్చు, జాగ్రత్తగా బిహేవ్ చేస్తారు.
సుబ్బారావు గారు, ఉన్నత విద్యారంగంలో ఈ ప్రభుత్వం తక్షణం దృష్టి పెట్టాల్సిన అంశాలేంటి? ఓ యువజన సంఘం నేతగా మీ సూచనలేంటి?
విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టులు భర్తీ చేయాలి. అట్లానే ప్రతి సంవత్సరం కూడా సెట్స్, అది పీజీ సెట్స్ కావచ్చు, లా సెట్ కావచ్చు, డై డిఎడ్ ఎడ్సెట్ కావచ్చు, ఇలా సెట్స్ అన్నీ కూడా టైం ప్రకారం జరగట్లేదు. ఆ సెట్స్ అన్నీ కూడా టైం ప్రకారంగా కంప్రతిలో విద్యార్థి అభ్య విద్యార్థులకి పరీక్ష పెట్టే విధంగా వారికి ఒక ప్రణాళికను ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలి. అట్లానే ఉన్నత విద్యా మండలిలో చాలా అవినీతి జరిగినాయి. విద్యార్థులకి వివిధ యాప్ల పేరుతో వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఇస్తానని చెప్పి కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. వాటి మీద ఖచ్చితంగా విచారణ చేసి ఆ డబ్బును మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి ఆ డబ్బును మళ్ళీ విద్యార్థులు ఖర్చు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా విశ్వవిద్యాలయాల్లో రాజకీయ జోక్యం అనేక సంవత్సరాలు మనం చెప్పుకుంటా ఉన్నాం, రాజకీయ జోక్యం పెరిగింది పెరిగిందని, ఇప్పుడు తగ్గుద్ది. కానీ తగ్గింది కాబట్టి ఇంకా ఎనిమిది విశ్వవిద్యాలయాలు, ఆ విశ్వవిద్యాలయాల్లో పాత వాళ్ళని కొనసాగిస్తున్నారు. వాళ్ళు కూడా గతంలో మాదిరిగా ఇప్పుడు కూడా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ తొమ్మిది విశ్వవిద్యాలయాలు ఏ విధంగా అయితే చేశారో ఈ మిగతా ఎనిమిది విశ్వవిద్యాలయాలు కూడా యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేస్తే ఖచ్చితంగా అక్కడ ఉన్న సమస్య కూడా రెక్టిఫై అవుతుందని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. అట్లా త్రిబుల్ ఐటీస్ కావచ్చు, ఎప్పటికప్పుడు మన నూజివీడు త్రిబుల్ IT కావచ్చు, లేకపోతే ఇడుపులో త్రిబుల్ IT కావచ్చు, ఒంగోలు త్రిబుల్ IT కావచ్చు, ఇలాంటి కళాశాలలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఆ విశ్వవిద్యాలయానికి ఇంతవరకు వైస్ ఛాన్సలర్ నియమించలేదు. కాబట్టి అదొకటి ఖచ్చితంగా నియమించాలి. స్థానికత కూడా ఉన్నటువంటి ప్రతిభ ఉన్న వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా కొన్ని సెక్షన్స్లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఎప్పటికప్పుడు విద్యా సంఘాలతో చర్చించడం వల్ల అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని మేము చెప్పడం వలన ప్రభుత్వం సరిచేసిన అవకాశం ఉంది. కాబట్టి ఆ వైపున ఈ నూతన ప్రభుత్వం ఆ అడుగులు వేస్తుందని చెప్పి అలాంటి ఆలోచన విధానానికి పనిచేస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
రైట్ అండి, ధన్యవాదాలండి సుబ్బారావు గారు, జాన్ గారు. ఏదైతే కులం ఆధారంగా కాకుండా రాజకీయ జోక్యం లేకుండా ఈ కొత్త ఉపకులపతుల్ని ప్రతిభ ఆధారంగా, సమర్థత ఆధారంగా ఎంపిక చేశారో అది నిజంగా స్వాగతించదగ్గ విషయం అనేది జాన్ గారు, సుబ్బారావు గారు అభిప్రాయపడుతున్నారు. అయితే విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్ల కొరత ఉంది, అలాగే కొన్ని మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి, అదేవిధంగా స్థానికంగా ఉన్న వారికి కూడా అవకాశం ఇవ్వాలనేది చర్చలో పాల్గొన్న వారు చెప్తున్నారు. ఇది వాటి pratidhwani.